చంద్రబాబు సింగపూర్ మంత్రి ఈశ్వరన్ మధ్య పనివేసుకున్న బంధం ఈనాటిది కాదు. సుమారు ఇరవై సంవత్సరాల చరిత్ర ఉందని చెబుతారు. సింగపూర్లో చంద్రబాబు స్టార్ హోటల్ ఉన్నాయనే ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. ఈశ్వరన్ పదవి చ్యుతిని అరెస్ట్ వెనకాల కూడా ఈ హోటల్ కనెక్షన్ ఉందని, అన్బెంగ్ సింగ్ అనే వ్యక్తి హోటల్ ప్రాపర్టీస్ లిమిటెడ్ అనే సంస్థ వ్యవస్థాపకుడని, మేనేజింగ్ డైరెక్టర్ అని, అవినీతి అక్రమ కేసుల ఆరోపణలతో అంగ్కు Corrupt and Practical Investigation Bureau arrest చేసిందని, అతన్ని విచారించిన నేపథ్యంలో ఈశ్వరన్ తీగ దర్యాప్తు సంస్థకు దొరికిందని, అన్బెంగ్ సింగ్ కంపెనీ ఆధ్వర్యంలో యాభైకి పైగా నక్షత్ర హోటళ్లు ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నాయట. ఇవన్నీ అంగు సొంతం కావు. వివిధ దేశాల రాజకీయ ప్రముఖులు, సంపన్నుల సొమ్ముతో భారీ హోటల్ నిర్మించి వాటిని తాను లీజు తీసుకుని నడుపుతుంటాడు. మన దగ్గర ప్రచారంలో ఉన్నట్టు చంద్రబాబు స్టార్ హోటల్ ఉన్నాయా అంటే అవి సింగపూర్లో ఉన్నాయా లేక సింగపూర్ కంపెనీ ఆధ్వర్యంలో ఇంకెక్కడా ఉన్నాయన్న అంశంపై ఖచ్చితమైన సమాచారం. కానీ చంద్రబాబుకు ఈశ్వరన్తో ఉన్న బంధం, ఈశ్వరన్కు హోటల్ ప్రాపర్టీ అధినేత ఆంగ్తో అనుమానాస్పద కనెక్షన్ బట్టి చూస్తే చంద్రబాబు హోటల్ ప్రచారం బలం చేకూరుతుందని సాక్షి పేపరు ఆదివారం జూలై పదహారు రెండు వేల ఇరవై మూడులో రాసుకొచ్చింది. దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. చంద్రబాబు అమరావతి మన్ అదే చంద్రబాబు తోటి సింగపూర్ మంత్రి ఈశ్వరన్కి సంబంధాలు. సింగపూర్ మంత్రి ఈశ్వరన్ తొలగింపు, అరెస్టు వార్తలు మన దగ్గర చాలా ఆసక్తి రేకిస్తున్నాయి. ఇందుకు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, ప్రభుత్వ వ్యవహారాల్లో అవినీతి అత్యల్పం కనిపించి సింగపూర్లో అవినీతి ఆరోపణలు ఒక మంత్రి అరెస్ట్ కావడం ఇది మొదటి మొదటి కారణం. రెండవది, ఈశ్వరన్ భారతీయ సంతతికి చెందినవాడు కావడం. మూడో కారణం మరీ ముఖ్యమైనది, మన ఆయన మన చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితుడు కావడం. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన global global real estate venture అమరావతిలో ఈశ్వరన్ కూడా భాగస్వామి. అమరావతి కోర్ ఏరియాలో పదహారు వందల తొంభై ఒకటి ఎకరాల భూమిని రాజధాని స్టార్టప్ ఏరియాగా డెవలప్ చేసే కాంట్రాక్ట్ను సింగపూర్ కన్సల్టెంట్కు చంద్రబాబు అప్పగించారు. ఈ ఒప్పందం కోసం ఈశ్వరన్ ఆయన సింగపూర్ టీం పలుమార్లు విజయవాడకు వచ్చారు. చంద్రబాబు లోకేష్ను కూడా సింగపూర్లో పర్యటించారు. చివరికి రెండు వేల పదిహేడులో ఒప్పందం కుదిరింది. ఇది సింగపూర్ ప్రభుత్వ సంస్థలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందంగా బిల్డప్ ఇచ్చారు. సింగపూర్ మంత్రిగా ఉన్న ఈశ్వరన్ స్వయంగా ఈ కార్యక్రమం హాజరుకావడంతో నాటకం రక్తికట్టింది. ఆయనతో పాటు పాల్గొన్న సింగపూర్ అధికారులు కూడా ఆ తర్వాత తమ అవతారాన్ని మార్చడం వింతగొలిపే విషయమట. అసెండస్ సింగ్ బ్రిడ్జ్, సెంబ్కార్ప్ అనే ప్రైవేట్ కంపెనీలతో కన్సల్టెంట్ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ప్రభుత్వ కం ప్రభుత్వ కంపెనీలని బాబు సర్కార్ బుకాయించింది. సింగపూర్లో చాలా కంపెనీల ప్రభుత్వ సంస్థల వాటా అంతో ఇంతో ఉంటుంది. సెంబ్కార్ప్లో కూడా టమాసెక్ హోల్డింగ్స్ లిమిటెడ్ అనే ప్రభుత్వ సంస్థ పెట్టుబడి ఉంది. కానీ మెజార్టీ వాటా ప్రైవేట్దే. ఈ టెమాసెక్ హోల్డింగ్స్ లిమిటెడ్కు ఒక మూడేళ్ల పాటు ఈశ్వరన్ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేశారు. సెంబ్కార్ప్లో టొమాసెక్ పెట్టుబడి వెనక ఆయన పలుకుబడి ఉపయోగించి ఉండొచ్చు.
సింగపూర్పై ఆయనకు ప్రత్యేక ఆసక్తి కూడా ఉండొచ్చు. సింగపూర్ కన్సార్టియంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాన్ని చూసి ఆ రోజుల్లో పలువురు ముక్కున వేలేసుకున్నారు. Singapore consortium capital city development management company కలిసి అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్ ఏర్పాటైంది. ఈ సంస్థకు ప్రభుత్వం పదహారు వందల తొంభై ఒకటి ఎకరాల భూమిని అప్పగించింది. కనీస ధర ఎకరానికి నాలుగు కోట్లుగా నిర్ణయించింది. అంటే మొత్తం భూమి కనీస కనీస విలువ ఆరు వేల ఏడు వందల అరవై ఆరు నాలుగు కోట్లు. ఇంత విలువ చేసే భూమిని ఈ సింగపూర్ ప్రభుత్వం ఉచితంగానే ఇచ్చింది. ఇందులో రెండు వందల యాభై ఎకరాలు అంటే పదహారు వందల తొంభై ఒకటి ఎకరాలు అప్పగించిందన్నమాట. ఈ భూమి విలువ దాదాపు ఏడు వేల కోట్లు. ఈ ఇంత భూమిని అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్కి ఏ ఉచితంగా ఇచ్చింది అనమాట. ఇందులో రెండు వందల యాభై ఎకరాల భూమి సింగపూర్ కంపెనీ ఉచితంగా కేటాయించింది. ఆ భూమిని అభివృద్ధి చేసుకునేవారు అమ్ముకోవచ్చు. ఈ మొత్తం భూమిని మౌలిక సదుపాయాల కోసం ఐదు వందల ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి బాబు సర్కార్ కూడా అంగీకరించింది. డెవలప్మెంట్ డెవలప్మెంట్ పార్ట్నరుతో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఉండే సిటీ డెవలప్మెంట్ మేనేజింగ్ కమిటీ తన వాటా కింద రెండు వందల రెండు కోట్లు పెట్టుబడిగా పెడుతుంది. భూమి విలువతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం పెట్టే ఖర్చు పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు. ఇందులో సింగపూర్ కన్సార్టియం పెట్టే ఖర్చు ఒక్క రూపాయి కూడా లేదు. భూమిని అభివృద్ధి చేసి ఫ్లాట్లు వేసి విక్రయించడానికి ఇంకో మూడు వేల నూట ముప్పై ఏడు కోట్లు ఖర్చు అవుతుంది అంచనా వేస్తారు. ఇందులో మూడు వందల ఆరు కోట్లు సింగపూర్ కన్సార్టియం భరిస్తుంది. మొత్తం పెట్టుబడి కన్సార్టియం ఖర్చు పెట్టే సుమారు రెండు శాతమే, కానీ వ్యాపారం దాని వాటా యాభై ఎనిమిది శాతం. రాష్ట్ర ప్రభుత్వ సంస్థ సిసిడిఎంసి వాటా నలభై రెండు శాతం మాత్రమే. సొమ్మొకటి సోకుదైన సామెతకు ఈ ఒప్పందం సరైన ఉదాహరణ. ఇది కూడా కాకుండా మరోపక్క రెండు వందల యాభై ఎకరాల భూమి కన్సార్టియం ఉచితంగా దక్కుతుంది. అభివృద్ధి చేసిన ఫ్లాట్లను అమ్మి వ్యాపారం చేసే బాధ్యత అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్ది కాదు. ఇందుకోసం మరో మేనేజ్మెంట్ కంపెనీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ అమరావతి మేనేజ్మెంట్ సర్వీస్ పేరుతో విజయవాడ అడ్రస్తో ఆర్ఓలో రిజిస్టర్ అయింది. దీని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా బెంజమిన్ యాప్ నియమితులయ్యారు. స్టార్టప్ ఏరియా ఒప్పందం కోసం జరిగిన చర్చల్లో యాప్ సింగపూర్ ప్రభుత్వ అధికారి హోదాలో పాల్గొన్నారు. చివరికి విజయవాడలో రిజిస్టర్ అయిన కంపెనీకి ఈవోగా అవతారం అవతారం మారింది. అమరావతి కుంభకోణంలో ఇటువంటి వింతలు ఇంకెన్నో బయటపడాల్సి ఉంది. చంద్రబాబు ఈశ్వరన్ మధ్య కన్వేషన్ బంధం ఈనాటిది కాదు. సింగపూర్ రెండు దశాబ్ద చరిత్ర ఉంది చెప్తారు. సింగపూర్ చంద్రబాబు స్టార్ హోటల్ ఉన్నాయని ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. ఈశ్వరన్ పదవి చెందిన అరెస్టు వెనక కూడా ఈ హోటల్ కనెక్షన్ ఉందని అన్బెంగ్ సింగ్ అనే వ్యక్తి హోటల్ ప్రాపర్టీ లిమిటెడ్ అనే సంస్థ వ్యవస్థాపకుడు, మేనేజింగ్ డైరెక్టర్. అవినీతి అక్రమంలో ఆరోపణపై అన్సింగ్ను సిబిఐ అరెస్ట్ చేసింది. అది సింగపూర్. అతని విచారించిన నేపథ్యంలో ఈశ్వరన్ తీగ దర్యాప్తు సంస్థ దొరికింది. అన్బెంగ్ సింగ్ కంపెనీ ఆధ్వర్యంలో యాభైకి పైగా నక్షత్ర హోటల్ ప్రపంచ వివిధ ప్రాంతాల్లో ఉన్నాయట. ఇవన్నీ అన్సింగ్ సొంతం కావు. వివిధ దేశ రాజకీయ ప్రముఖులు సంపన్న సొమ్ముతో భారీ హోటల్ నిర్మించి వాటిని తాను లీజుకు తీసుకుని నడుపుతున్నాడు. మన దగ్గర ప్రచారం ఉన్న చంద్రబాబు స్టార్ హోటల్ ఉన్నాయా అంటే సింగపూర్లోనే ఉన్నాయా లేక సింగపూర్ కంపెనీ ఆధ్వర్యంలో ఇంకెక్కడ ఉన్నాయా అనే అంశంపై ఖచ్చితమైన సమాచారం లేదు. కానీ చంద్రబాబు ఈశ్వరంతో ఉన్న బంధం ఈశ్వరన్ హోటల్ ప్రాపర్టీ వద్ద సంబంధం కనెక్షన్ బట్టి చంద్రబాబు హోటల్ ప్రచారం బలం చేకూరుతుందన్నమాట.
అంగ్ బెంగ్ సింగ్పై వచ్చిన ఆరోపణలు ఏమిటి? వాటిలో ఉన్న ఈశ్వరం సంబంధం ఏమిటి? అసలు ఈశ్వరం కట్టుపడడానికి అంగ్ సింగ్ ఎరవేశాడా? ఈశ్వరంపై జరుగుతున్న దర్యాప్తు ఎక్కడికి వెళ్తుంది? ఈ దర్యాప్తు అమరావతి తేలి తగ్గు వెళ్తుందా లేదా? చంద్రబాబు భవిష్యత్తు ఏమిటి? వగైరా ప్రశ్నలు త్వరలో సమాధానం దొరకవచ్చు. సింగపూర్ దర్యాప్తులో అమరావతి కోణం తగిలి తగిలినా తగలకపోయినా ఈ ప్రాజెక్టులు లక్షల కోట్లు ఆర్జించాలని చంద్రబాబు కల మాత్రం కరిగిపోయినట్టే భావించాలి. అంతేకాదు, వచ్చే ఎన్నికలు జగన్ సర్కారు ఎదుర్కొన్న చంద్రబాబు దగ్గర పనికొచ్చే ఆయుధాలు ఏమీ లేవు, అస్త్రాలు ఏమీ లేవు. అమరావతి రాజధాని ఒక మిడిల్ క్లాస్ సెంటిమెంట్గా మార్చి రంగంలో నిలబడింది. బాబు దగ్గర అసోలు పడింది, గెలిచింది. సింగపూర్ దర్యాప్తు అమరావతి తీగలాగితే అమర్ అంతర్జాతీయ స్థాయి వివాదాస్పదమైన సెంటిమెంట్ పడక పప్పులు ఉడకవు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ బలం ఉంచి మరోపక్క తెలుగుదేశం చంద్రబాబు గురుతుల్యుడు, రక్షకుడు. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ మనం చంద్రబాబు నాయుడికి సింగపూర్ కంపెనీతో బంధం ఉందని సాక్షి పేపర్ రాసుకోవడం కొంత నిజం కూడా ఉన్నది మనం గ్రహించవచ్చు అన్నమాట. ఎందుకంటే అక్కడ ఆ సింగపూర్లోనే యాభై కంపెనీల దాకా ఉన్నాయన్నమాట. అవి కంపెనీ వివిధ దేశాల్లో స్టార్ హోటల్ కడుతున్నారు, వాటిని నిర్వహిస్తున్నారు అనమాట. ఈ కేసు నడుస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.